Welcome to AK1TVNEWS. డ్రైనేజీ పనులకు భూమి పూజ సర్పంచ్ పూజారి హైమవతి. kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా మండల కేంద్రమైన గోనెగండ్లలోని కురువపేటలో బీరప్ప గుడికి ఇరువైపులా గ్రామపంచాయతీ నిధులతో డ్రైనేజీ పనులకు భూమి పూజను శుక్రవారం నాడు మేజర్ పంచాయతీ సర్పంచ్ పూజారి హైమావతి, టిడిపి, బీజేపీ, జనసేన నాయకులు నజీర్ సాహెబ్, ఎన్వి రామాంజనేయులు, ఎన్వి శ్రీధర్ నాయుడు, బేతాళబడే సాహెబ్, తిరుపతయ్య నాయుడు, పూజారి చంద్రశేఖర్, బిజెపి కన్వీనర్ మునిస్వామి గౌడ్ లు చేశారు. గత 5 సంవత్సరాలు గ్రామపంచాయతీలకు వచ్చిన నిధులను అప్పటి వైసీపీ ప్రభుత్వం వారి యొక్క స్వార్థానికి దారి మళ్లించి గ్రామపంచాయతీలను ఖాళీ చేసి ఎటువంటి అభివృద్ధి లేకుండా పంచాయతీలకు మనుగడ లేకుండా చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు గద్దెదించి నారా chandrababunaidu సారథ్యంలోని కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చినందుకు ముఖ్యమంత్రి 6 నెలలోనే రాష్ట్రంలోని గుంతల రోడ్లను పూడ్చి ప్రతి గ్రామంలో సిసి రోడ్లు, డ్రైనేజీలను వేస్తున్నారని, అందులో భాగంగానే ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయ నాగేశ్వర రెడ్డి ఆదేశానుసారంగా ఎన్నో సంవత్సరాలుగా గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్న డ్రైనేజీ సమస్యను దాదాపు 20 లక్షల వ్యయంతో రోడ్డుకు ఇరువైపుల డ్రైనేజీని వేసి పరిష్కరిస్తున్నామన్నారు. మహాత్మాగాంధీ గ్రామపంచాయతీలు పట్టుకొమ్మలని ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక పంచాయతీలను ఒట్టికొమ్మలుగా మార్చారని వారు దుయ్యబట్టారు. చంద్రబాబు వచ్చాక డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan ఆధ్వర్యంలో పంచాయతీలకు మళ్లీ పూర్వ వైభవం వచ్చిందన్నారు. ఎమ్మెల్యే జయ నాగేశ్వర రెడ్డి ఆశీస్సులతో గ్రామంలోని సమస్యలు, రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు, వీధిలైట్లు లాంటి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ ఇన్ఛార్జ్ సెక్రటరీ సతీష్, నాయకులు అచ్చుగట్ల ఫక్రుద్దీన్, పోలకల్ వెంకటేశ్వర్లు, బాబు నాయుడు, మేకల మునెప్ప, కొత్తింటి ఫక్రుద్దీన్, వార్డు మెంబర్లు అక్బర్వలి, జిలానీ, రంగస్వామి, కాంట్రాక్టు షేక్షావలి, కడపల చిన్న వెంకటేశ్వర్లు, మల్దకల్ స్వామి, చంద్రయ్య, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రోజు గోనెగండ్ల గ్రామం బీరప్ప గుడి సమీపంలో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మా జయనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ నిధులతో రెండు వైపులా కులమాల రోడ్డు, రెండు వైపులా డ్రైనేజీ ఏర్పాటు చేయడానికి మా మండలం నుంచి వచ్చిన నాయకులకు, గ్రామ నాయకులకు, మండల కమిటీకి, అదేవిధంగా ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకు, అదేవిధంగా మన బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు అందరికీ నాకు నమస్కారము. ఎందుకంటే గతంలో ఒక రాక్షసుడు 5 ఏళ్ళు పరిపాలించడం వల్ల పంచాయతీ నిధులు మొత్తం కాజేసి దాదాపు 9,000 కోట్ల రూపాయలను పంచాయతీ నిధులు రాకుండా మళ్లించి అభివృద్ధి పనులు ఆటగించడం జరిగినది. అదేవిధంగా చంద్రబాబు సార్ గారు గెలిచిన తర్వాత పంచాయతీ సర్పంచులకు కేటాయించిన నిధులను వాళ్ళకే కేటాయించడం వల్ల ప్రతి గ్రామంలో చూడండి మీరు అభివృద్ధి కార్యక్రమంలో పంచాయతీ సర్పంచులు ముందుండి చేస్తున్నారంటే లైట్లు కానీ, డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి ఈ విషయం మీరు గమనించాలని కోరుతున్నాము. అదేవిధంగా మా జయనాథ్ రెడ్డి సార్ గారు ఎన్నో వందల కోట్లు వెచ్చించి ప్రతి గ్రామంలో చూడండి మీరు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అదేవిధంగా కాబట్టి ఇవి అభివృద్ధిని చూసి మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
ఎన్నో ఏళ్ల నుంచి డ్రైన్ లేక చాలా ఇబ్బందులు పడినారు ప్రజలు ఇక్కడ. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు వచ్చి కూడా ఏం చేయలేదు. ఇప్పుడు మా వచ్చి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన 6 నెలల లోపలే పంచాయతీ నిధులతో డ్రైన్లు రెండు పక్కల కులమాల రోడ్డుకి రెండు పక్కల డ్రైన్లు మొదలు పెడుతున్నాము. ఈరోజు అందరూ ట్యాంకర్లు కొట్టినాము మా తెలుగుదేశం లీడర్లు. ఇంకా మా వార్డులో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మా ఎమ్మెల్యే సార్ గారు కూడా వస్తామన్నారు. ఆయన వచ్చినట్టునే మా వీధిలో, మా వార్డులో, మా బూత్ నందు చాలా సమస్యలు ఉన్నాయి. ఆయన తెలియజేసినాము. వచ్చి చూసి దాన్ని శాంక్షన్ చేస్తానన్నాడు. ఎమ్మెల్యే గారు కూడా అన్ని శాంక్షన్ చేస్తారు. ఈ 5 సంవత్సరాల్లో ఎటువంటి డోకా లేకుండా మా గోనెగండ్ల గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. ఎన్వి రామాంజనేయులు, మండల ఉపాధ్యక్షుడు, గోనెగండ్ల.
మా నియోజకవర్గం నాయకుడు, మా ప్రియతమ నాయకుడు బివి జయనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు అభివృద్ధి పనులు అంటూ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు గోనెగండ్లలో కిందిగేరిలోని బీరప్ప గుడి ముందు, సింతలం స్వామి గుడి ముందు అస్తవ్యస్తంగా ఉండి డ్రైనేజీలు కానీ రోడ్లో నీళ్లు పారుకుంటూ దుర్గంధం వెదజల్లుతున్న సమక్షంలో ఈరోజు గ్రామ ప్రజల ఆశ మేరకు మా ప్రియతమ నాయకుడు జయనాథ్ రెడ్డి గారు ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ నిధులతో ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఇక్కడ దొనబండ వీధి నుంచి కూడా పై నుంచి నీళ్లు వస్తున్నాయి. అవి రోడ్ల మీద పారి మామూలు గలీజ్గా ఉండడంతో ఈ పక్క డ్రైనేజ్ కానీ ఆ పక్క బీరప్ప గుడి ముందు డ్రైనేజ్ కానీ ఈరోజు చేయడం జరుగుతుంది. ప్రతి మొదట గత 5 ఏళ్లలో వైఎస్ఆర్ ప్రభుత్వము ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదు. ప్రజలు విసిగిపోయినారు. అందుకనే జగన్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ ఉమ్మడిగా అభివృద్ధి పనులు దూసుకుపోతుంది. ఈ విధంగా డ్రైనేజీ పనులు కానీ, రోడ్డు పనులు కానీ గ్రామంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తూ అభివృద్ధి వైపు ముందుకు దూసుకువెళ్తున్న తరుణంలో ప్రజలు తెలుసుకొని నెక్స్ట్ ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయకత్వము రావాలని ఆశిస్తున్నాను. ఈ విధంగా తెలుగుదేశం పార్టీని గౌరవిస్తారని, అభిమానిస్తారని తెలుగుదేశం తెలుపుతూ ఇంతటితో విరమిస్తున్నాను.
మనకి గోనెగండ్ల గ్రామంలో కుర్వపేట యందు బీరప్ప గుడి సమీపంలో ఈరోజు డ్రైనేజ్ శాంక్షన్ అయినది. కాబట్టి ఇన్ని రోజులు ఒకప్పుడు గాంధీ మహాత్ముడు పల్లెలే పట్టుకొమ్మలు అనేది నినాదంతో అప్పుడు చెప్పినాడు. అప్పుడు ఇంతకుముందు 5 ఏళ్ళు పరిపాలన చేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పట్టుకొమ్మలు పోయి ఒట్టి కొమ్మలు చేసి పెట్టారు పంచాయతీలు. కానీ ఉన్న నిధులలో ఆయన అకౌంట్ లెక్క సహా చేసుకున్నాడు. కాబట్టి అభివృద్ధి అంటూ ఎక్కడ జరగలే 5 సంవత్సరాలు. ఈరోజు ఇది ఇచ్చేది కేంద్రం నిధులు, ఇది రాష్ట్ర ప్రభుత్వం నిధులు కానీ కాదు. అప్పుడు ఆ నిధులు కానీ ఆయన సహా చేసుకోవడము ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి అటువంటి నాయకుడిని ప్రజలు ఈరోజు కరెక్ట్గా బుద్ధి చెప్పినారు. కాబట్టి ఆయన లైఫ్లో కానీ మన నెక్స్ట్ సీఎం కాలేడు, అది కాదు. కానీ ఒకవేళ జరగాలంటే ఒక తెలుగుదేశం గవర్నమెంట్లోనే అభివృద్ధి జరగాలంటే మిగతా గవర్నమెంట్లు ఎవరితో కాలే. ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కానీ వెళ్ళినారు, అప్పట్లో కానీ కాలే. ఒక టీడీపీ గవర్నమెంట్లోనే ఒక రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ఎక్కడన్నా చూడండి ఈరోజు ఇప్పటికైనా కానీ ఇదే గోల్మూరు ఎమ్మిగనూరు అంటే గోల్మూరు 2 కోట్లు శాంక్షన్ చేసి పెట్టినాడు రిపేర్లకి మన జయనాగేశ్వర రెడ్డి గారు. కాబట్టి మన జయనాగేశ్వర రెడ్డి గారు ఉన్నంత వరకు గోనెగండ్ల అభివృద్ధి అంటూ ఆయన ఒక కంట్లో ఇదిగా ఉంది. కాబట్టి ఆయన వచ్చి మరి నెక్స్ట్ ఎక్కడెక్కడ ఏమేమి ఉండవో అవన్నీ చూసి కానీ అభివృద్ధి చేస్తాడని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన గోనెగండ్ల గ్రామ ప్రజలకి, మండల ప్రజల నా యొక్క హృదయపూర్వక నమస్కారం, పంచాయతీ సిబ్బందికి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నా పేరు బేతల్పడ, జిల్లా మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి.
గోనెగండ్ల గ్రామ ప్రజలకు ధన్యవాదములు. ఈరోజు మేము గెలిచి 3.5 సంవత్సరాల కాలంలో ఆ రోజున ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ పంచాయతీ నిధులన్నీ డైవర్ట్ చేసి వైఎస్ జగన్ గారు ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేని స్థితిలో మమ్మల్ని నెట్టినారు. కానీ ఈ రోజు వచ్చిన నూతన ప్రభుత్వం chandrababunaidu గారి నాయకత్వంలో వచ్చిన ప్రభుత్వము గ్రామ పంచాయతీకి సంబంధించిన నిధులన్నీ గ్రామ పంచాయతీలకే ఇస్తూ గ్రామ సర్పంచులచే అభివృద్ధి కార్యక్రమాలని చేసుకోవాలని చెప్పి నిధులు ఇవ్వడం చెప్పి ఆయనకు మేము ప్రజలందరి తరపున ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నాము. అదేవిధంగా గోనెగండ్ల గ్రామంలో మా నియోజకవర్గ నాయకులైనటువంటి బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు కిందిగేరులో బీరప్ప గుడికి అటువైపు ఇటువైపు ఉన్న డ్రైనేజీలు ఎంతో అస్తవ్యస్తంగా ఉన్న కారణంగా ప్రజల కోరిక మేరకు ఇక్కడ డ్రైనేజీ వేయాలని చెప్పి మా బివి ఎమ్మెల్యే గారు పూనుకుంటే దాన్ని ఆయన ఆదేశాల మేరకు ఈరోజు ప్రజలను పెద్దలు గోనెగండ్ల గ్రామ పెద్దల సహకారంతో ప్రజల సహకారంతో ఈ డ్రైనేజీ వేయాలని చెప్పి గ్రామ పంచాయతీ నిధులతో పూనుకోవడం జరిగినది. కాబట్టి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో ఎన్నో చేయడానికి మాకు అవకాశం ఇస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా బీవీ సార్ గారికి, ప్రజల సహకారం అందిస్తున్నటువంటి పెద్దలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు చంద్రశేఖర్, గోనెగండ్ల.